ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కాలంలో అత్యంత హాట్ టాపిక్గా మారిన దువ్వాడ కుటుంబ కథా చిత్రం ఒకటి ఉందని మనకు తెలిసిందే. టీవీ సీరియల్ని తలదన్నేటువంటి స్థాయిలో ఎన్నో ట్విస్టులు, జలక్కులతో ఈ వ్యవహారం సాగింది. రోజుకో సరికొత్త ఎపిసోడ్ తెర మీదకి వచ్చింది. ఈ సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి స్పందించారు. దువ్వాడకి షాక్ ఇచ్చారు. ఇటీవల కాలంలో duvvada srinivas ఫ్యామిలీ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశమైన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా శ్రీను తాను లివిన్లో ఉంటున్న మాధురి అనేటువంటి వ్యక్తి, ఆమె మీద ఆయన భార్య వాణి, కుమార్తెలు సంచలన ఆరోపణలు చేశారు. మరోపక్క మాధురి కూడా తమది సహజీవనం కాదని, అడల్టరీ బంధం అని చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో పలు కేసులు కూడా నమోదైన పరిస్థితి ఉంది. ఇక duvvada srinivas అయితే తన భార్య, కుమార్తెల మీద హైకోర్టును ఆశ్రయించారు. ఈ ఫ్యామిలీ మ్యాటర్ సంగతి అలా ఉంచితే మరోపక్క నియోజకవర్గంలో కేడర్ అయోమయంలో పడిందనే చర్చ తెర మీదకి వచ్చింది. ఈ సమయంలో పార్టీ అధినేత జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న ఆయన్ని పక్కన తప్పించారు. ఈ సమయంలో duvvada srinivas స్థానంలో పేరాడ తిలక్ నియమించారు. ఇది ఖచ్చితంగా ఫ్యామిలీ మ్యాటర్ ఫలితంగానే దువ్వాడకి జగన్ ఇచ్చిన షాక్ అనేటువంటి మాట వినిపించింది. కానీ పేరాడ తిలక్ త్వరలో టీడీపీలో జాయిన్ అవబోతున్నాడంటూ లోకల్గా డిస్కషన్లు నడుస్తున్నాయి. గతంలో పేరాడ తిలక్ టెక్కలి సమన్వయకర్తగా 2019 ఎన్నికల్లో టెక్కలి నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇదే సమయంలో 2024 ఎన్నికల్లో శ్రీకాకుళం లోక్సభ స్థానానికి పోటీ చేసి ఓడిపోయారు. ఈ నేపథ్యంలో ఆయన్ని తిరిగి టెక్కలి అసెంబ్లీ స్థానానికి సమన్వయకర్తగా జగన్ నియమించారు. కానీ ఆయన త్వరలోనే టీడీపీలో చేరే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. మరోపక్క పార్టీకి సంబంధించిన మరికొన్ని కీలక పదవుల మీద జగన్ బాగానే భర్తీ చేశారు. ఇందులో భాగంగా కోఆర్డినేషన్ కి సంబంధించి పార్టీ ప్రధాన కార్యదర్శులుగా మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ వేంపల్లి సతీష్ రెడ్డి తాజాగా నియమించారు. ఈ క్రమంలో అనుబంధ విభాగాలకు సంబంధించిన ప్రధాన పార్టీ కార్యదర్శి పదవిని చెవిరెడ్డికి ఇచ్చారు. ఈ నేపథ్యంలో కీలకమైన వైసీపీ యువజన విభాగం అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా నియమించిన జగన్, బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్యే టీజే సుధాకర్ బాబు, చేనేత విభాగం అధ్యక్షుడిగా చిరంజీవి గంజి, విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా పానుగంటి చైతన్య వీళ్ళని నియమించారు. మరోపక్క కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో పంచాయతీలకి, డెవలప్మెంట్కి అత్యధిక ప్రాధాన్యత ఇస్తోంది. గ్రామాల్లో నెలకొన్న సమస్యను తక్షణం తొలగించేందుకు సిద్ధమైంది. ఇందుకు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి నరేగా నిధులతో పాటు ఉపాధి హామీ పనులు చేపట్టి స్వతంత్ర కార్యక్రమాల్లో గ్రామాల్లో కొన్నేళ్లుగా పేరుకుపోయిన సమస్యల పరిష్కారానికి దిశగా అడుగులు వేస్తున్నారు. కనీస సౌకర్యాలు లేని పల్లెల్లో వసతులు కల్పించడమే ధ్యేయంగా ఏపీ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ప్రధానంగా ఉపాధి హామీ పనులతో గ్రామాలకి కొత్త సొబగులు అద్దేందుకు సిద్ధమయ్యారు. పక్కా ప్రణాళికతో ముందుకు వెళితే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని విశ్వసిస్తున్నారు. ప్రధానంగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో ఈ ముందడుగు పడిందనే చెప్పాలి. పల్లెలు అభివృద్ధి చెందితే అన్ని రకాల డెవలప్మెంట్ ఉంటుందని భావించిన పవన్ కళ్యాణ్ గతంలో ఎన్నడూ లేని విధంగా అన్ని గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించేలాగా చర్యలు తీసుకుంటున్నారు.